టాలీవుడ్ ఇండస్ట్రీకి దమ్మున్న హీరో నా ప్రభాస్ అంటూ సూపర్ స్టార్ Rajinikanth గారు షాకింగ్ కామెంట్స్. సూపర్ స్టార్ Rajinikanth గారికి ప్రభాస్ అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. Rajinikanth గారు ఒక్క మాట మాట్లాడితే చాలు ఆయన చుట్టూ ఉన్న జనాలు జై తలైవా అంటూ ఆయనకి జై జైలు కొడుతూ ఆయన నామస్మరణని జపిస్తూ ఉంటారు. అలాంటి Rajinikanth గారికి ప్రభాస్ అంటే అమితమైన ఇష్టం. ప్రభాస్ యొక్క ఎదుగుదల చూస్తూ ఎంతగానో పరవశించిపోతూ ఉంటారు Rajinikanth గారు. అయితే ఈ నేపథ్యంలోనే మారుతి దర్శకత్వం వహిస్తున్నటువంటి రాజాసాబ్ మూవీలో ప్రధాన పాత్ర పోషిస్తూ ఉన్నాడు హీరోగా రెబల్ స్టార్ ప్రభాస్. అయితే మరి ఈ యొక్క రాజాసాబ్ టీజర్ మాత్రం ఎంతో గ్రాండ్గా రిలీజ్ అయింది. ఇక ఈ టీజర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి Rajinikanth గారు వెంటనే ఈ టీజర్ని చూశారట. ఇక చూడడం మాత్రమే కాకుండా ప్రభాస్ గురించి అలాగే ఈ రాజాసాబ్ టీజర్ గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట తలైవ. ఇక ఆయన మాట్లాడుతూ ప్రభాస్ అంటే ఇది కదా అన్నట్లుగా ఇప్పుడు మాత్రం ఈ వింటేజ్ లుక్ చూపిస్తోంది. అసలు సిసలైన ప్రభాస్ వచ్చేసాడు మన ముందుకి. ఇక కల్కి 2898 AD అలాగే సలార్ మూవీలో చూసిందంతా కూడా ఒక వంతు అయితే ఇప్పుడు మరొక వంతు. ప్రభాస్ ఎప్పుడు చాలా కూల్గా ఉంటూ ప్రతి ఒక్కరిని ప్రేమిస్తూ ఉంటాడు. ఆయన మనస్తత్వానికి తగ్గట్టుగా ఈ లుక్ అనిపించింది. ఒక మాటలో చెప్పాలంటే ఈ రాజాసాబ్ టీజర్లో ప్రభాస్ యొక్క లుక్స్, ఆయన యొక్క కామెడీస్, డైలాగ్స్, అలాగే ఆయన ఎంట్రీ ఇస్తున్నటువంటి ఫైట్ సీన్స్ ఇవన్నీ కూడా చాలా చాలా నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఇది కదా ప్రభాస్ అంటే అంటూ నాకైతే అనిపించింది. అభిమానులు ఎప్పుడెప్పుడు ప్రభాస్ని ఎలా కొత్తగా చూడాలనుకుంటున్నారో అభిమానులకు తగ్గట్టుగా కష్టపడుతూ ఆయన యొక్క వేరియేషన్ని చేంజ్ చేస్తూ ఉంటాడు ప్రభాస్. మరి అలాంటి సినిమా డెడికేషన్ ప్రభాస్కి ఉండడం నాకు చాలా సంతోషకరంగా ఉంది అంటూ రాజాసాబ్ టీజర్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది అని పవర్ఫుల్ కామెంట్స్ చేశారట సూపర్ స్టార్ Rajinikanth గారు. మరి Rajinikanth గారు ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో ప్రభాస్ అభిమానుల ఆనందాలకి అసలు అవధులు లేకుండా పోతున్నాయట.